సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman TV Bangalore. ఈరోజు మనం కర్ణాటక చిత్రకళా పరిషత్కి వచ్చాం. ఈ చిత్రకళా పరిషత్ 1960లో ఆర్యమూర్తి గారు ఫౌండర్ చేశారు. ఇది ఏంటంటే ఈ చిత్రకళా పరిషత్లో ఈ మ్యూజియం కింద పెట్టారు. ఏంటంటే ఈ మ్యూజియంలో ఆర్ట్ గ్యాలరీస్, ఆర్ట్కి సంబంధించిన విజువల్ కల్చర్ అనమాట. మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కల్చర్స్ ఉంటాయి, ట్రెడిషన్స్, ఫోక్స్, మోడర్న్ ఆర్ట్స్, ఇవన్నీ ఆర్ట్కి సంబంధించిన అన్నీ కూడా ఒక గ్యాలరీ కింద, ఒక మ్యూజియం కింద ఇక్కడ అన్నీ పెట్టారు. అంటే మంచి మంచి పెయింటింగ్స్, నెక్స్ట్ మీరు చూస్తున్నారు కదా, స్కల్ప్చర్స్, ఇవన్నీ కూడా ఇక్కడ విజువల్గా మనం చూడడానికి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ కర్ణాటక చిత్రకళా పరిషత్తు ఇక్కడ ఈ ఆర్టే కాకుండా వీళ్ళు ఫైన్ ఆర్ట్స్ అనే కాలేజ్ కూడా రన్ చేస్తున్నారు ఇక్కడ. ఆ ఫైన్ ఆర్ట్స్ కళ ఎవరైనా నేర్చుకోవాలి, ఈ కళలో ఇలాంటివి ఏమైనా నేర్చుకోవాలంటే కూడా ఒక బ్యాచిలర్స్ డిగ్రీ కింద వాళ్ళు ఇది నేర్పుతారు. సో ఇక్కడ మనం చూడొచ్చు కదా, different different types of arts మనం చూడొచ్చు. పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయి కదా. ఇది ఇప్పుడు ప్రజెంట్ కర్ణాటకలో one of the best tourist spots కూడా కింద అయింది. మనం రావచ్చు, చూడొచ్చు. ఎవ్రీ డే ఇది అందరికీ వీక్షకులకి అందుబాటులో ఉంటుంది. చూడొచ్చు మనం ఇక్కడ అన్ని different different types of photos చూస్తున్నాం కదా గ్యాలరీలో. సో చూడండి, ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ చూస్తున్నవి మనం డైలీ మనకి ఇది అవైలబుల్ ఉంటుంది. రెగ్యులర్గా మనం Monday to Friday 10 to 7, Saturday Sunday కూడా 10 to 7 ఉంటుంది. సో ఆల్ the week మనం ఈ ఎగ్జిబిషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇది మనకి కర్ణాటకలో బెంగళూరులో మనం చెప్పుకుంటే కుమ్రకొప్ప రోడ్ అని ఉంది. కర్ణాటక చిత్రకళా పరిషత్ అని మీరు గూగుల్లో టైప్ చేసినా వస్తుంది. సో మీరు దాన్ని పట్టుకుని మీరు ఇక్కడ రావచ్చు. ఇక్కడికి వచ్చి మీరు ఇవన్నీ ఈ చేసి హ్యాండ్తో చేసిన పెయింటింగ్స్ కానీ, ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కల్ప్చర్స్ కానీ ఇవన్నీ కూడా చూడ మనం ఒక స్టోన్తో తయారు చేసిన ఆర్ట్స్, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్తో తయారు చేసిన ఆర్ట్స్, లైక్ పెయింటింగ్స్ కానీ, ఓల్డ్ రేర్ పెయింటింగ్స్ అన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో చాలా బాగుంటుంది. ఒక డిఫరెంట్ ఈ ఆర్ట్ యొక్క ఇష్టం ఉన్న వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. దాంట్లో ఉన్న బ్యూటీనెస్ వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి. సో మీరందరూ ఇక్కడికి వచ్చి ఇది ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి సుమన్ టీవీ Bangalore లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.